నమస్తే, welcome to journalist Srinu. Delhi liquor case, A P liquor case. Delhi liquor కేసుకు వచ్చేపాటికి కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని ఈడీతో దర్యాప్తు చేయించి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్, అప్పుడు ఆ శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియాతో పాటు లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినటువంటి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కుమార్తె కల్వకుంట్ల కల్వకుంట్ల కవిత వరకు అందరినీ అరెస్ట్ చేశారు. సో చాలా రోజులు జైళ్ళల్లో పెట్టారు, షరతులతో కూడిన బెయిల్లు ఇచ్చారు. కేవలం వంద కోట్లకి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్. మరి ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది అని ఇంత పెద్ద ఎత్తున సిట్ విచారణ చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉండిపోయింది? ఢిల్లీ లిక్కర్ స్కామ్కి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి ఏంటి తేడా? అంతేకాకుండా ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్లకే కేంద్ర ప్రభుత్వం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి దేశంలో ఏ మూల అవినీతి జరిగినా విడిచిపెట్టేది లేదు అని చెప్పని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, కొన్ని వంద కొన్ని వేల ప్రాణాలు పోయాయి, కొన్ని లక్షల మంది ఆ మద్యం సేవి మద్యం తాగటం ద్వారా వివిధ బలహీనతలతో అనారోగ్యం పాలయ్యారు అని చెప్పని నివేదికలు చెప్తున్నా మరి ఎందుకు మౌనంగా ఉంది అనే దాని మీద చర్చ నడుస్తూ ఉంది. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్ర లిక్కర్ స్కామ్కి చాలా తేడా ఉంది. ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్లు, అక్కడ వంద కోట్లు. వంద కోట్లకే కేంద్ర ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకున్నప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల విషయంలో ఎందుకు సీరియస్గా తీసుకోలేకపోతుంది? ఎందుకు ఈ కేసులో ఈడీ లాంటి ఒక దర్యాప్తు సంస్థని అసలు ఈ కేసుకి ఈ కేసులో ఈడీ లాంటి ఒక దర్యాప్తు సంస్థని ఇన్వాల్వ్ చేయ ఎందుకు చేయట్లేదు? ఎందుకు పూర్తి స్థాయిలో ఈడీ దర్యాప్తు చేయలేకపోతుంది? ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించట్లేదు అనే దాని మీద నడుస్తున్నటువంటి కొన్ని అంటే ప్రధానంగా ప్రజల్లో అనేకమైనటువంటి అనుమానాలు ఉంటాయి, ఇతర పార్టీలో అనేకమైనటువంటి అనుమానాలు ఉంటాయి. చర్చల సందర్భంగా అనేక రకాలైనటువంటి అనుమానాలని ఎవరికున్నటువంటి అనుమానాలని వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉంటారు. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి ఉన్నటువంటి సత్సంబంధాలే మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అయినప్పటికీ, కూటమి ప్రభుత్వంలో టీడీపీ ఉన్నప్పటికీ, బీజేపీ జనసేన కలిసి ఉన్నప్పటికీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి సత్సంబంధాలని కాపాడుకునే క్రమంలో ఈడీ లాంటి దర్యాప్తు సంస్థతో దర్యాప్తు చేయించి నిందితులు వీళ్లే అని చెప్పేదానికి వెనకాడుతున్నారు. లేదా ఒక దర్యాప్తు సంస్థతో దర్యాప్తు చేయించి జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు, లేదు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది కాబట్టి అని ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఇష్టం లేకే బీజేపీ ఈ విధానాలను అవలంబిస్తుంది అనేది చర్చల్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఉన్నటువంటి తేడా ఏంటి అని ఇంకొక కోణంలో జరిగిన చర్చలో అక్కడ ఢిల్లీలో పార్లమెంట్ ఉన్న చోట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్న ప్రాంతంలో వేరే ప్రభుత్వం అధికారంలో ఉండడం, అది కాకుండా ఎన్డీఏ కూటమిలో లేకపోవటం, వాళ్ళని వ్యతిరేకించేటువంటి పార్టీగా ఉండడం, జీర్ణించుకోలేనటువంటి అమిత్ షానో మోడీనో ఢిల్లీ లిక్కర్ స్కాము పెద్ద ఎత్తున ఈడీతో దర్యాప్తు చేయించి అరెస్టులు చేశారు అనేది ఒక వెర్షను. మరి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాము సంబంధించి ఈ ఢిల్లీ లిక్కర్ ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో మరి వీటన్నిటికీ కలిపి ఒక తావిస్తున్నట్టే, ఒక తావు ఇచ్చినట్టే. ఎందుకంటే ఈ చర్చ అంతా కూడా ఆ టైప్లోనే నడుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ఆంధ్ర లిక్కర్ స్కామ్ గురించి సంభాషణ వచ్చినా, లేదా ఆంధ్ర లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు అని చెప్పి తెలిసి సిట్టు ప్రిలిమినరీ షార్ట్ షీట్ వేసింది, అడిషనల్ షార్ట్ షీట్ వేశారు. వీళ్ళలో ఇంతమంది ఈ లిక్కర్ స్కామ్లో ఇన్ని ఇంత జరిగింది, ఈ నకిలీ కల్తీ డిస్టిలరీస్ కానించి కల్తీ మద్యం కానించి మొదలుకొని లిక్కర్లో నాన్ పేడు మామూలుగా డిజిటల్ పేమెంట్స్ లేకపోవటం, క్యాష్ పేమెంట్స్ అన్నీ జరగడం, నగదు లావాదేవీలు జరగడం, సేమ్ టైము ఈ నాన్ టెస్టెడ్ లిక్కర్ని అమ్మటం, ఇవన్నీ కూడా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కారణం అనేది ఎన్నో నోళ్ళు చెప్తున్నప్పటికీ, పొలిటికల్గా ఎంతో చర్చ నడుస్తున్నప్పటికీ, ఒకవేళ సిట్ చేసినటువంటి దర్యాప్తులో కూడా ప్రిలిమినరీ షార్ట్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు జత చేసినప్పటికీ, మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ వైపు ఎందుకు కన్నెత్తి చూడట్లేదు? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో బీజేపీది సీత కన్నేనా అని కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చొరవ తీసుకోవడం లేదు అంటే జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి సత్సంబంధాలే కారణం. మరి జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు ఉన్నప్పుడు కూటమిలో కంటిన్యూ అవుతున్నారు కదా, అంటే దానికదే అది రాజకీయంగా అధికారికంగా ఉండేటువంటి అంశాలు. మరి ప్రజలు జనసేన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మాలా, చంద్రబాబు నాయుడు నమ్మాలా, కూటమి ప్రభుత్వాన్ని నమ్మాలా, బీజేపీని నమ్మాలా, జనసేన నమ్మాలా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నమ్మాలా, జగన్మోహన్ రెడ్డిని నమ్మాలా? అంటే అందరికందరే దొందు దొందే, లేదంటే అందరూ దొంగలే. రాజకీయంగా ఎవరు స్వప్రయోజనాలు, ఎవరు విధానాలు వాళ్ళు ఒకరికి ఒకరి మధ్య గ్యాప్ రాకుండా కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని ఇంకొంతమంది సీనియర్ నాయకులు కూడా ఒకటి పదిసార్లు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి జరిగినటువంటి వేరియేషన్ మాట్లాడుకున్నా, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎందుకు బీజేపీ నిమ్మకుండిపోయింది అని మాట్లాడుకున్నా, బీజేపీకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సత్సంబంధాలే ప్రధాన కారణం అనేది మాట్లాడుకునే మాట్లాడకుండా ఉండలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎటొచ్చినప్పుడు కూడా కొన్నేళ్ళు బీజేపీ వైపు చూపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది. దానికి సంబంధించినటువంటి సిట్ చేసినటువంటి ఈ కీలకమైన దర్యాప్తు, వాళ్ళు చేసినటువంటి ఆ లోతైన దర్యాప్తు, వాళ్ళు తీసినటువంటి స్టేట్మెంట్స్, వాళ్ళు సేకరించినటువంటి ఆధారాలు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి గూగుల్ టేక్అవుట్ లిస్టు, వాళ్ళు సీజ్ చేసినటువంటి మనీ, దానిలో మనీ ట్రయల్ జరగడానికి ఉన్నటువంటి కారణాలు, ఆ కంపెనీలు, ఇవన్నీ కూడా ఆధారాలతో పాటు చూపిస్తున్నప్పుడు లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పడానికి ఏముంది? జరిగిందనే చెప్పాలి. జరిగింది కాబట్టి. మరి ఎందుకు ఈడీ లాంటి ఒక దర్యాప్తు సంస్థ ఈ కేసులో ఇన్వాల్వ్ కావట్లేదు అంటే కేంద్ర ప్రభుత్వం ఈడీ లాంటి ఒక సంస్థతో దర్యాప్తు చేయించడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే పక్క తెలంగాణ, తమిళనాడు రాష్ట్రంలో చేస్తానన్నారు, పక్కన ఇంకో రాష్ట్రంలో చేస్తానన్నారు. లిక్కర్ కేసు, లిక్కర్ స్కామ్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టము, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామన్నారు కదా. మరి దర్యాప్తు ఆంధ్రప్రదేశ్కి వచ్చేపాటికి ఎందుకు కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా ఉండిపోయింది? అంటే ఆ రాష్ట్రాల్లో దర్యాప్తు చేస్తామని అంత బలంగా చెప్పేటువంటి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేపాటికి ఎందుకు సైలెంట్ అయిపోయింది? సరే, ఇక్కడ సిట్తో దర్యాప్తు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్తో దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఈడీ లాంటి సంస్థతో ఎందుకు దర్యాప్తుకి దర్యాప్తుని ఆదేశించండి, ఆ దర్యాప్తుని ఎందుకు ఆదేశించండి అని అడగట్లేదు అనేది కూడా, అంటే వీళ్ళకి వీళ్ళకి లోపాయకార ఒప్పందాలు ఉన్నాయా? అంటే బీజేపీ జగన్ కాపాడే సందర్భంలో మీ తిప్పలు మీరు పడండి అని చెప్పని కూటమి ప్రభుత్వాన్ని వదిలేసిందా? మేము దర్యాప్తు చేయించాం, మీరే దర్యాప్తు చేసుకుని అరెస్టులు చేసుకోండి అని చెప్పని బీజేపీ చెప్పేసిందా?
రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు తప్పని పరిస్థితుల్లో బీజేపీ చెప్తున్నటువంటి అన్నిటికీ కూడా ఊగొడుతూ ఉన్నారా? బీజేపీ ఆ తరహాలోనే వ్యవహరిస్తుందా? ఇవన్నీ కూడా నేను మాట్లాడేటువంటి పరిస్థితి కాదు. లిక్కర్ కేసుకు సంబంధించి మాట్లాడే వాదనలు ప్రతిరోజు కూడా ఈ రొటీన్గా నడుస్తున్నటువంటి వాదనలే. అంటే లిక్కర్ కేసు స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు నెలలు దాటిపోయినా నాలుగు నెలల నుంచి కూడా ఇవే అనుమానాలు ప్రతిరోజు నివృత్తమవుతున్నాయి. కారణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థ ఈడీ త్వరితగతిన వచ్చి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లు జరిగింది కాబట్టి మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి విచారణ జరిపితే జగన్మోహన్ రెడ్డి అవినీతి ఎంత అనేది బయట పెట్టచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఎవరూ టచ్ చేయలేరు. లిక్కర్ కాదు కదా, ఇంకో నిక్కర్ కేసు చేసినా సరే ఏమీ కాదు. ఎందుకంటే పన్నెండేళ్ల నుంచి ఆల్రెడీ ఆయన ఇన్ని కేసుల్లో కనీసం ట్రయల్కి కూడా రాకుండా కేసులు ఇటు సిబిఐ ఈడీ కేసులో కాపాడుతుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఆయనకి కేసులు ఏం కాదనేది స్పష్టంగా మాట్లాడుకుంటున్నారు. మరి దీని అన్నిటికీ కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దీనికి జవాబుగా జవాబిస్తుందా, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు జవాబిస్తారా? వాళ్ళ మీద నింద లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో సరైనటువంటి ఆన్సర్ ఇస్తుందా? మరి వేచి చూస్తే కానీ లిక్కర్ కేసు ముగిసే లోపు బీజేపీ పాత్ర ఉందని తెలితే, బీజేపీ చొరవ చూపిస్తే లిక్కర్ కేసు ముగిసేలోపు బీజేపీ ఆంధ్ర లిక్కర్ కేసులో ఎక్కడైనా సరే సీరియస్గా పనిచేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అది జగన్మోహన్ రెడ్డి అయినా అరవింద్ కేజ్రీవాల్ అయినా చెప్పుకుంటారు. లేదు అంటే కనుక అరవింద్ కేజ్రీవాల్కి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం అనేది మాత్రం చెప్పుకుంటారు.